ఆర్ఓ గారి చేతుల మీదుగా, రిటర్నింగ్ ఆఫీసర్ చేతుల మీదుగా పత్రాలు అందుకుంటున్నారు. తిప్పర్తి మండలం తాందారిపల్లి సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికైనటువంటి కార్య నాగమణి గారు ఆర్ఓ, రిటర్నింగ్ ఆఫీసర్ చేతుల మీదుగా ఎన్నికల ధ్రువపత్రం అందుకుంటున్నారు. ఆమెతో పాటు ఈ గ్రామ పంచాయతీలో 8 వార్డుల గాను 6 వార్డులు కైవసం చేసుకుంది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కార్యనాగమణి విజయం సాధించడం. ఆమెతో పాటు మరో 6గురు కూడా ఆ విజయం సాధించారు. ఇప్పుడు తను మనతో పాటు ఉన్నారు. సార్, ఒక మీరు సర్పంచ్గా విజయం సాధించారు, ఎలా అనిపిస్తుంది చెప్పాలి.
నాకు చాలా ఆనందం. మా గ్రామం అందరూ
నా గెలుపుకు సహకరించిన వారందరికీ, నా గెలుపుకు ఓటేసిన సహకరించిన అందరికీ ధన్యవాదాలు.
సార్. నా గెలుపుకు
నవ్వద్దు, నవ్వద్దు, నవ్వద్దు.
ఆయన చెప్తాను.
చెప్పు, ఎలా ఉంది సార్?
మంచిగా మంచి ప్రజలు మంచి సహకారం చేశారు. మా కార్యకర్తలు, మా స్టాఫ్ అంతా మాకు సహకారం చేసి, మా మంత్రి గారు ఇచ్చిన హామీతోటి మంచి సహకారంతో మమ్మల్ని గెలిపించినందుకు చాలా చాలా ప్రజలకు ధన్యవాదాలు. చాలా చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్క కార్యకర్తకు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్క అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్తే గ్రామ ప్రజలు
గ్రామ ప్రజలకు మరియు కార్యకర్తలకు అండ్ వార్డ్ మెంబర్లకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం.
ఎంత మెజార్టీ వచ్చింది?
174 ఓట్ల
180, రెండు తక్కువ 80.
178 ఓట్ల మెజార్టీ తోటి విజయం సాధించాము.
కాంగ్రెస్ పార్టీ ప్యానెల్ ఎంతమంది వార్డు సభ్యులను గెలుచుకున్నారు?
ఆరు వార్డులను గెలుచుకున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వార్డులను.
ఓకే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు. నెక్స్ట్ మీ ముందున్నటువంటి గ్రామ పంచాయతీ, మీ ముందున్నటువంటి ఏ కార్యక్రమం చేపడతారు మొదటిగా? ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
గ్రామ అభివృద్ధి కోసం మొత్తం పాటుపడతాం. వీధి లైట్లు, మరియు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ప్రతి ఒక్కటి రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ప్రతి ఒక్క కార్యక్రమానికి మేము అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చి మంత్రి గారి సహకారంతో మేము అధికంగా చేసి సహకారం, మంత్రి గారి సహకారం తీసుకొని చాలా అభివృద్ధి తానేదారిపల్లిని కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న అనుకున్న మంత్రి గారి అభిప్రాయాన్ని మేము సాధించుకున్నాం. మంత్రి గారికి మరియు మా కాంగ్రెస్ కార్యకర్తలకు, మా మండల నాయకులకు అందరికీ ధన్యవాదాలు.
చెప్పండి మీరు.
ఇట్లా.
అందరి గ్రామ ప్రజలకు మరియు ఓటర్లకు, నా గెలుపు కోసం సహకరించిన ప్రజలందరికీ నా కాంగ్రెస్ పార్టీ తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సర్పంచ్ గారి సహకారంతో ఫస్ట్ వార్డు మెంబర్ నేను గెలవడం జరిగింది. ముందు ఫ్యూచర్లో సర్పంచ్ గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఆయన వెంటబడి పని చేయించుకుంటామని చెప్పి.
ఈయన.
చెప్పండి, ఎట్లా మీరు కార్యనాగమణి సర్పంచ్ ప్యానల్ సభ్యులుగా ఉన్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషం. గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ గెలవడం చాలా సంతోషం ఉంది. ఓటర్లు కాదు గ్రామ తానేదారిపల్లి గ్రామ ప్రజలకు, అల్లిగూడెం గ్రామ ప్రజలకు, ఏడవార్డు సభ్యులకు, నాయకులకు, తిప్పర్తి మండల నాయకులకు, వెంకరెడ్డి గారికి, నాకు సహకరించిన మా పందిరి శంకర అధ్యక్షులకు, నా తోటి పాటు ఉన్నటువంటి నా సభ్యులకు అందరికీ పాదాభివందనాలు.
ఓకే,
మా గ్రామం అల్లిగూడెంలో 7 కానీ 8 కానీ అభివృద్ధికి పాటుపడి ముందుకు సాగుతామని మాకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు, పాదాభివందనాలు. నాతో పాటు ఉన్న పిల్లలకు కూడా అందరు సహకరించినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు, పాదాభివందనాలు.
అందరినీ అంటే అందరినీ కలుపుకొని పోతారా? మీ ప్రతిపక్ష అభివృద్ధిలో వాళ్ళని కూడా కలుపుకొని పోతారా?
అందరినీ కలుపుకొని మా పార్టీకి అందరి పార్టీలకు లేకుండా కూడా, పార్టీ కాకుండా ఎవరు కాకుండా అందరికీ మంచిగా చేసుకుంటూ పోతామని, గ్రామాన్ని అంతా అభివృద్ధిగా మేము అందరి ఉంటామని మా వార్డు నెంబర్ తోటి, మా సర్పంచ్ తోటి, అందరితోటి, ప్రజలతోటి మేము అందరం సంతోషంతో అందరికీ పనులు చేస్తాం. పార్టీలు అనేది గెలిచినప్పుడే పార్టీలు
ఓకే,
అంతే, తర్వాత ఏమి లేవు, అందరూ సమానమే, మాకు అందరికీ సహకారం ఉంటుంది.
కరెక్ట్. మరో ప్యానల్ సభ్యుడు చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. గ్రామ ప్రజలు మా మీద నమ్మకంతో ఓట్లేసి, మా కార్యకర్తలు కానీ మా ప్రజలు కానీ ఓట్లేసి ఘన విజయంతో మాకు గెలిపించినారు. మాకు ఏదైతే నమ్మకంతో మా వార్డు నెంబర్ కానీ మా సర్పంచ్గా నిలబడడానికి మా హైకమాండ్, మా పార్టీ హైకమాండ్ నమ్మకంతో టికెట్ ఇచ్చి ఆయనకు గెలుపు కొరకు మేము అందరం కృషి చేసినాము. మా యొక్క ఊరి సమస్యలు ఏమున్నా, మౌలిక వసతులు ఏమున్నా ప్రతిదీ ఊరికి అందరినీ కలుపకపోతూ ప్రతిపక్షాలను కానీ ఏదైనా ఎన్నికల వరకే పార్టీలు కానీ అందరికీ ప్రజలకు సమైక్యమై అందరితో కలుపుకొని పోయి ఊరు డెవలప్మెంట్ కొరకు పనిచేస్తామని మా ఊరి ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ.
రైట్. మరో ప్యానల్ సభ్యులు ఉన్నారు, చెప్పండి ఎట్లా ఉంది ఈ విజయాన్ని ఏ విధంగా చూస్తారు?
అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తానదాపల్లి గ్రామ పంచాయతీలోని 6వ వార్డు సభ్యునిగా ఎన్నుకున్నటువంటి గ్రామ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఇందిరమ్మ ఇళ్లలో పార్టీలకు అతీతంగా పనిచేస్తామని, ఊర్లో ఉన్నటువంటి గ్రామ సమస్యల గురించి గౌరవనీయులు సర్పంచ్ అయినటువంటి కార నాగమణి గారి దృష్టికి తీసుకొచ్చి పార్టీలకు అతీతంగా పనిచేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ గెలుపు చాలా సంతోషంగా ఉన్నది. ఇది మేము ఊహించలేదు, అంతకు మించి వచ్చినటువంటి సందర్భాలు ఇవి. ఇప్పటికైనా గ్రామ బాగోగుల గురించి పట్టించుకోవాలని అటువంటి సమస్యలను సర్పంచ్ గారి దృష్టికి తీసుకొస్తాము. వార్డు మెంబర్గా నన్ను ఎన్నుకున్నటువంటి సభ్యులకు ఆ వార్డు అభివృద్ధి గురించి ఖచ్చితంగా కృషి చేస్తాం. వారికి ఇచ్చిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని విజ్ఞప్తి చేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.
రైట్, ఇది మొత్తానికైతే తాందారపల్లిలో సర్పంచ్ అభ్యర్థి తను హర్షం వ్యక్తం చేస్తున్నారు. తన ప్యానెల్లో ఉన్నటువంటి మొత్తం 8 వార్డుల కానీ ఆరుగురు సభ్యులు విజయం సాధించారు. అందరిని కలుపుకొని ప్రతిపక్షం అధికార పక్షం కలుపుకొని పార్టీలకు అతీతంగా గ్రామాన్ని రాబోయే 5 సంవత్సరాలలో గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము. ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉంటూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కావచ్చు, ఆసరా పెన్షన్లు, ఇలాంటి ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని ప్రతి గడపకు చేరవేసే విధంగా తాను మధ్యవర్తిగా ఉంటూ అందరికీ సహకారం అందిస్తాను, గ్రామాన్ని అభివృద్ధిగా చేరదీస్తాను. అదేవిధంగా స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయంతో గ్రామ పంచాయతీ నిధులతో పాటు మంత్రి గారు స్వయంగా కేటాయించినటువంటి నిధులను గ్రామానికి తీసుకొచ్చి గ్రామాన్ని మోడల్ గ్రామంగా తీర్చిదిద్దుతా అని చెప్పేసి తను అంటున్నటువంటి పరిస్థితి. ఇది మొత్తానికైతే తాను తాందార్పల్లిలో 174 ఓట్ల మెజార్టీ, 178 ఓట్ల మెజార్టీతో సర్పంచ్ పీఠాన్ని కైవసం చేసుకున్నారు. ఇది మొత్తానికి తాందార్పల్లిలో ఉన్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ క్రాంతితో సాగర్, తాందారపల్లి.